ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు వచ్చి గట్లయింది గిట్లయిందని చెప్తున్నావు. ఏం 5 ఏళ్ల కింద ఓటేస్తే ఉండదా నీకు? ఎస్తా మాట్లాడుతున్నావు. అయ్యాల రాగానే 2000 రూపాయలు తీసుకొని, సారా ప్యాకెట్ తీసుకొని, బిర్యానీ ప్యాకెట్ తీసుకొని సంకలు గుద్దుకుంటే ఓటేసినావు. ఇవాళ వచ్చి నాకు ఏం చేయలేదని మాట్లాడుతున్నావు. ఎట్లా చేస్తాడు? చేయడు. పుణ్యానికి ఓటేసినావా? 2000 రూపాయలు తీసుకొని ఓటేసినావు. ఎంతమందికి ఇచ్చిండు అట్లా? నియోజకవర్గం మొత్తంలో కోట్లు వంచిండు. ఆ కోట్లు మొత్తం రావద్దా? ఇవాళ నాకు పని చేసి పెట్టమంటే పైసలు అడుగుతుంటావు. వాడు పెట్టుబడి పెట్టి గెలిచిండు, నీ ఓటును కొనుక్కొని గెలిచిండు. అందుకే నీ దగ్గర ఉండాలి తెలివి. పైసలకు అమ్ముకొని ఓటేస్తే మన పని కోసం అతని దగ్గరికి పోలేము. మన నికార్సుగా ఓటేస్తే, నీకు ఖచ్చితంగా ఓటేస్తే అతని దగ్గర పోయి గల్లాబట్టి పని చేయించుకోవచ్చు. అందుకని గుర్తుపెట్టుకో ఓ ఓటర్ మహాశయ, నీ ఓటు అమ్ముకోకు. నీ ఓటు తెలివిగా ఆలోచించి ఓటు వేయి. ఒక నికార్సైన వానికి, ఒక నిజాయితీ గల వానికి, ప్రజాసేవ చేసే గుణమున్న వానికి ఓటేయి తప్ప పైసలు పెట్టి కొనుక్కుంటోనికి ఓటేసి 5 ఏళ్ల నీ భవిష్యత్తును నాశనం చేసుకోకు. ఈరోజు నువ్వు వేసే ఓటు, ఒక్కరోజు సుఖం కోసం నువ్వు అమ్ముకున్నటువంటి నీ ఓటు 5 ఏళ్ళు నీ భవిష్యత్తును సర్వనాశనం చేస్తుంది. గుర్తుపెట్టుకో, ఓటు ఎప్పుడు అమ్ముకోకు. రాజ్యాంగం నీకు ఇచ్చినటువంటి ఒక హక్కు అది. ఆ హక్కును సద్వినియోగం చేసుకో. ఆలోచించు. నిజాయితీపరునికి, నీతిపరునికి, నిఖార్సైన వాడికి, ఒక మంచి నాయకుడికి, ఈ దేశాన్ని అభివృద్ధి చేసి నీకు సహాయం చేసేటట్టు ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవడానికి నీకు ఓటు బ్రహ్మాస్త్రం. ఆ ఓటును వినియోగించుకో. ఒక మంచివానికి ఓటు వేయి. ముక్కకు చుక్కకు నీ ఓటును అమ్ముకోకు. పైసలకు నీ ఓటును అమ్ముకోకు. 5 ఏళ్ల భవిష్యత్తును నాశనం చేసుకోకు. అర్థమైంది కదా? నీ ఓటును దేశ అభివృద్ధికి దోహదం చేసే ఒక నిఖచ్చితమైనటువంటి నాయకునికి వెయ్యి. నీ భవిష్యత్తును నువ్వే బంగారు బాటగా మలుచుకో. ఓటంటే ఒక బ్రహ్మాస్త్రం. మన తలరాతను మార్చుకోవడానికి ఆ బ్రహ్మదేవుడు మనకిచ్చినటువంటి అస్త్రం. నీ తలరాత నువ్వే మార్చుకో. నీ అభివృద్ధిని నువ్వే నిర్ణయించుకో. ఈ దేశం నీది. ఈ దేశాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నీది. అంటే నువ్వు ఎన్నుకున్న నాయకుడే నీ దేశాన్ని బాగు చేస్తాడు. నువ్వు లంగను, దొంగను ఎన్నుకుంటే ఈ దేశం సర్వనాశనమవుతుంది. నువ్వు ఒక నిజాయితీపరుణ్ణి, ఒక నీతిపరుణ్ణి, ఒక మంచి నాయకుడిని ఎన్నుకుంటే ఈ దేశం అభివృద్ధి పడుతుంది. నువ్వు కూడా అభివృద్ధి పడతావు.